ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వతి నమః. అందరికీ నమస్కారం. మన sreebhanu astro channel వీక్షకులందరికీ కూడా రాబోతున్న క్రోధినామ ఉగాది పర్వదిన శుభాకాంక్షలు. మనందరము కూడా శోభకృతనామ సంవత్సరం నుండి క్రోధినామ సంవత్సరంలో అడుగిడబోతున్నాం. కొత్త సంవత్సరం అనగానే అందరికీ కూడా ఆదాయము, వ్యయము, రాజపూజ్యము, అవమానము ఎలా ఉంటుంది అనే సందేహం ఉంటుంది. ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా, కుటుంబ పరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, విద్యాపరంగా పరిస్థితులు మనకు అనుకూలిస్తాయా లేదా, అనుకున్న లక్ష్యాలను చేరగలుగుతామా లేదా అనే ఆలోచన అయితే ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. మనం ఇప్పుడు ఈ వీడియోలో రాబోతున్న క్రోధినామ సంవత్సరంలో ద్వాదశ రాశుల వారికి గ్రహ సంచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో వివరంగా తెలుసుకుందాం. అయితే ఈ సంవత్సర ఫలితాలు అనేవి మేజర్ గ్రహాలైనటువంటి గురువు, శని, రాహువు, కేతువుల సంచారం మీద ఆధారపడి ఉంటాయి. ఎందుకంటే ఇవి పెద్ద గ్రహాలు, ఎక్కువ కాలము ఒక రాశిలో అంటే సంవత్సరం పైబడి ప్రతి గ్రహం కూడా సంచరిస్తూ ఉంటుంది. ఈ సంవత్సరము ఆరంభంలో గురు భగవానుడు కుజక్షేత్రంలో మేషరాశిలో తన సంచారం సాగిస్తున్నాడు. మే 1వ తేదీ నుండి శుక్రక్షేత్రంలో వృషభ రాశిలో తన సంచారం ప్రారంభిస్తాడు. ఇలా గురు భగవానుడు ఒక రాశి మార్పు చెందినప్పుడల్లా కూడా మన దేశంలో ఏదో ఒక నదికి పుష్కరాలు వస్తూ ఉంటాయి. ఈ సంవత్సరము నర్మదా నదికి పుష్కరాలు వస్తున్నాయి. ఇక కేతువు బుధక్షేత్రంలో కన్యారాశిలో సంచారం సాగిస్తున్నాడు. ఈ సంవత్సరం అంతా కూడా అక్కడే సంచారం సాగిస్తాడు. ఇక శని కుంభరాశిలో స్వక్షేత్రంలో మూల త్రికోణంలో సంచారం సాగిస్తున్నాడు. ఆయన కూడా ఈ సంవత్సరం అంతా అక్కడే సంచరిస్తూ ఉంటాడు. రాహువు గురుక్షేత్రంలో మీనరాశిలో సంచారం సాగిస్తున్నాడు. రాహు కూడా అక్కడే తన సంచారం ఈ సంవత్సరం అంతా సాగిస్తాడు. ఇలాంటి గ్రహస్థితి ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాన్ని ఇస్తుందో తెలుసుకునబోయే ముందు మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ క్రోధినామ సంవత్సరంలో మేషరాశి వారికి జన్మంలో ఏప్రిల్ 30 వరకు గురుభగవాని సంచారము, తదుపరి వృషభ రాశిలో ద్వితీయంలో సంచారము. ఇక శని భగవానుడు కుంభరాశిలో లాభస్థానంలో సంచారము. ఇక వ్యయంలో రాహువు, ఆరవ స్థానంలో కేతు సంచారము కొనసాగుతున్నది. రాహువు మినహా మిగతా గ్రహాల సంచారము అనుకూల శుభయోగాలను ఇస్తున్నది ఈ రాశి వారికి. ఇక వీరి ఆదాయము వ్యయము పరిశీలించినట్లయితే గనక ఈ రాశి వారికి ఆదాయము 8, వ్యయము 14గా ఉన్నది. రాజపూజ్యం 4, అవమానము 3గా ఉన్నది. మేషరాశ్యాధిపతి కుజుడు. ఈ రాశిలో అశ్విని నక్షత్రం 4 పాదాల వారు, భరణి నక్షత్రము 4 పాదాల వారు, కృత్తికా నక్షత్రము 1వ పాదం వారు ఉంటారు. ఈ రాశి వారికి గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరము అనుకూలంగా ఉంటుంది. మెరుగైన ఫలితాలు అందుకుంటారు. ఆరంభంలో ఈ రాశి వారికి కాస్త ఖర్చులు, శారీరక శ్రమ ఉంటాయి. గిట్టని వారు అంటే మీరంటే శత్రుభావం కలిగిన వారు మిమ్మల్ని కొంత ఇబ్బంది పెట్టే అవకాశం కూడా ఉన్నది. అయితే వృషభంలో గురువు సంచారం ప్రారంభం కాగానే ఆ ఇబ్బందులు తొలగిపోతాయి. ప్రతి విషయంలోనూ విజయం సాధిస్తారు. తప్పకుండా అన్ని రంగాల్లో రాణిస్తారు. శత్రువులపై మీదే పైచేయి అవుతుంది. ఉన్నత హోదా ఉన్న వ్యక్తుల పరిచయాలుంటాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్తో కూడిన బదిలీలుంటాయి. టెంపరరీ ఉద్యోగులకు ఉద్యోగం పర్మనెంట్ అయ్యే అవకాశాలున్నాయి. నిరుద్యోగులకు కూడా ఉద్యోగం లభించే అవకాశాలు ఉన్నాయి. సాఫ్ట్వేర్ ఉద్యోగులు మరింత మంచి వేతనము, అవకాశాల కోసం ఉద్యోగ మార్పు చెందుతారు. ఉద్యోగపరంగా విదేశాలకు కూడా వెళ్ళే యోగం ఉన్నది ఈ రాశి వారికి. ఇక ధనకారకుడు భాగ్యాధిపతి అయిన గురువు ధనస్థాన సంచారం వల్ల ఈ రాశి వారికి ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. భూ సంబంధ వివాదాలు తొలగి లాభం కలుగుతుంది. గృహ నిర్మాణం చేయటము లేదా ఇల్లు కొనటం వంటివి చేస్తారు. పూర్వుల ఆస్తులు సంక్రమించడం, తండ్రి గారి వల్ల ధనలాభం కలగడం ఉంటుంది. మీ ఆదాయ మార్గాలు పెరిగి విశేషంగా ధనాదాయం బాగుంటుంది. అయితే ఆదాయం బాగున్నట్లే ఖర్చులు కూడా బాగానే ఉంటాయి. మీరు వేసే ప్లాన్లు మీ ఆదాయాన్ని మించి ఉండడం వల్ల ఖర్చు ఎక్కువగా అవుతుంది. ఇక ద్వితీయం అంటే వాక్కు, ధనము, కుటుంబము ఈ అన్నిటికీ కూడా శుభం కలిగించే గురువు ఈ స్థానంలోనే సంచారం చేయడం వల్ల ఈ రాశి వారికి కుటుంబ పరంగా మంచి అనుకూలత ఉంటుంది. కుటుంబంలో శుభకార్యాలు చేస్తారు. మంచి మాట తీరుతో అందరితో చక్కగా వ్యవహరిస్తూ మీ పనులను సాధించుకుంటారు. ఇక వివాహం కాని వారికి ఈ సంవత్సరము మీ ప్రయత్నాలు ఫలించి అనుకున్న దానికన్నా మంచి సంబంధము కుదురుతుంది. ఇక ఈ రాశి వారు సంతానంతో సంతోషంగా గడుపుతారు. ఇక వ్యవసాయదారులకు లాభంలో శని సంచారము యోగదాయక ఫలితాలను ఇస్తుంది. రెండు పంటలు బాగా పండుతాయి. అప్పులు తీర్చగలుగుతారు. కళాకారులకు ధనకారకుడు గురువు శుక్రక్షేత్రంలో ఉండటం వల్ల వీరికి మంచి అనుకూలత ఉంటుంది. వృత్తిపరంగా మీ నైపుణ్యానికి మంచి ఆదరణ, గుర్తింపు లభిస్తుంది. అవకాశాలు పెరుగుతాయి. ఆదాయం కూడా పెరుగుతుంది. ఇక వ్యాపారస్తులకు వ్యాపారము 3 పువ్వులు 6 కాయలుగా వర్ధిల్లుతుంది. భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. మీరు పెట్టే పెట్టుబడులు లాభాలు పండిస్తాయి. ఇక మేషరాశి స్త్రీలకు చాలా బాగుంటుంది. కుటుంబంలో మీ మాటకు విలువ, గౌరవం పెరుగుతాయి. సమాజపరంగా కూడా మంచి విలువ, గుర్తింపు లభిస్తాయి. మీ పేరుతో ఆస్తులు కొనుగోలు చేయటము, విలువైన వస్త్రాభరణ ప్రాప్తి ఉంటుంది. ఉద్యోగస్తులైన స్త్రీలకు ప్రమోషన్స్ వస్తాయి. దూరంగా ఉన్న భార్యాభర్తలు తిరిగి కలిసే అవకాశాలు ఉంటాయి.
ఇక ఈ రాశివారు ఎవరైనా విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నిస్తుంటే కనుక ఇప్పుడు వెళ్ళగలుగుతారు. మొత్తం మీద ఈ రాశి వారికి ఈ మేజర్ గ్రహాలు నాలుగింటిలో 3 గ్రహాల అనుకూలత చక్కగా ఉన్నది. అయితే ఏప్రిల్ నెల, జూన్, జూలై నెల కొంత అనుకూలత తగ్గుతుంది. వ్యయంలో రాహు సంచారం ఉన్నందువల్ల ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించవలసి ఉంటుంది. ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. మీరు ప్రతి విషయంలో కూడా ఆచితూచి అవసరమైన వాటికి ఖర్చు చేసుకుంటూ బడ్జెట్ ప్లాన్ చేసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే ఇబ్బంది లేకుండా గడుపుతారు. ఇక ఈ రాశి వారు చేయవలసిన పరిహారాలు ఏమిటో చూసినట్లయితే కనుక వ్యయంలో రాహుగ్రహ సంచారం సాగుతున్నది కాబట్టి అమ్మవారిని ఆరాధించండి, రాహుకాల దీపారాధన చేయండి, ప్రతిరోజు దుర్గాదేవి అమ్మవారి స్తోత్ర పారాయణ చేయండి లేదా వినండి. ప్రతిరోజు దేవి ఖడ్గమాల స్తోత్రం పఠించండి లేదా వినండి. ఆదివారం నాడు మినపవడలు ప్రసాదంగా చేసి గుడిలో పంచడం కానీ లేదా ఇతరులకు ఇవ్వడం కానీ చేయండి. అందరి పట్ల పాజిటివ్గా ఉండండి. అవసరంలో ఉన్న వారికి సహాయం చేయండి. ఇవి క్రోధినామ సంవత్సరంలో మేషరాశి వారి సంవత్సర ఫలాలు. వీడియో నచ్చితే please give me one like and share. ఈ రాశి వారికి సకల సౌభాగ్య అష్టైశ్వర్య ఆయురారోగ్య ప్రాప్తి కలగాలని ఆ దేవదేవుని ప్రార్థిస్తూ జై శ్రీమన్నారాయణ. స్వస్తి.